దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి యొక్క నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనందరితో మాట్లాడాలని, మనలను దర్శించాలని, మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఉదయం లేవగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, ప్రభుతో సమయాన్ని గడిపారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినం ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు ప్రార్థనాపూర్వకముగా మనం పొందుకొని నమ్మి విశ్వసించినప్పుడు ఖచ్చితంగా దేవాది దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తారు. దేవుని బిడ్డలారా, మీరు ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారు? ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానాలను పరిచయం చేయాలని, ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ సంకీర్తన ఇరవై ఒకటవ చరణమును చదువుకుందాం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతన్ని బలపరచును. దేవుని స్తోత్రం. దావీదుని గురించినటువంటి చక్కని వాగ్దానము దేవాది దేవుడు ఇస్తూ ఉన్నాడు. నేను ఎడతెగక నేను దావీదుకు తోడుగా ఉంటాను, నేను అతన్ని బలపరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు తోడుగా ఉండి మనలను బలపరిచే గొప్ప దేవుడుగా నిలుస్తూ ఉన్నాడు. దావీదు జీవితంలో మనం గమనిస్తే ఎన్నో సమయాలలో కష్టాలు, బాధలు గుండా ప్రయాణం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి. దేవుని బిడ్డలారా, సౌలు కూడా అనేక సమయాలలో తనను చుట్టుముట్టి దావీదును చంపాలని ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. చాలా సమయాలలో దావీదు జీవితంలో గుహ అనుభవాలు తన జీవితంలో ఉన్నాయి. ఎన్నో కష్టాల మధ్య దావీదు జీవించాడు. దేవుని బిడ్డలారా, ప్రతి క్షణము కూడా, ప్రతి సమయాలలో కూడా దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడంట.
అంత మాత్రమే కాదు, దావీదును దేవుడు బలపరిచి ఆ కష్టము నుండి, శ్రమ నుండి, శత్రువుల చేతుల నుండి దావీదును విడిపించినట్లుగా దావీదు జీవితంలో మనం గమనించగలం. మన దేవుడు మనకు ఎల్లవేళలా తోడుగా ఉండి మనలను బలపరిచి మనలను నడిపించే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. ఈరోజు దేవాది దేవుడు మీ ఉద్యోగంలో మీకు తోడుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీ వ్యాపారంలో మీకు తోడుగా ఉండి ఆ వ్యాపారమును అభివృద్ధి పరచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీ కుటుంబమునకు దేవుడు తోడుగా ఉండి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్యలను కూడా తొలగించి గొప్ప సమాధానము ఇవ్వాలని, మిమ్మలను బలపరచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నారు, యవన బిడ్డలతో దేవుడు ఉండి మీకు మంచి భవిష్యత్తును మీకు అనుగ్రహించాలని, స్థిరపరచాలని, మంచి ఉద్యోగాలు ఇవ్వాలని, మీ యొక్క వివాహ విషయాలలో కార్యము చేయాలని దేవాది దేవుడు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా బలపరచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ప్రభు దగ్గరకు రాగలిగితే ఆయన మనకు తోడుగా ఉండి మనలను బలపరిచే గొప్ప దేవుడుగా నుంచి ఉన్నాడు. యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపును దేవుని బిడ్డలారా తన యొక్క కష్ట సమయాలలో, ఇబ్బంది సమయాలలో, శ్రమ గుండా యోసేపు వెళుతున్నప్పుడు దేవుడు సహాయం చేసి యోసేపును దేవుడు బలపరిచాడు. బైబిల్ గ్రంథంలో అనేక మందికి దేవుడు తోడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు తోడుగా ఉండి ఐగుప్తు నుండి బయటకు తీసుకుని వచ్చి వారిని బలపరిచి కనానుకు దేవుడు వారిని తీసుకుని వెళ్ళినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మన దేవుడు మనకు ఎడతెగక అన్ని వేళలా మనకు తోడుగా ఉండి మనలను బలపరిచే గొప్ప దేవుడు. ఈరోజు ఏ విషయాలలో మీరు కృంగిపోయినటువంటి పరిస్థితులు మీ జీవితంలో కనపడుతూ ఉన్నాయి? ఈరోజు ఏ విషయాలలో మీరు నిరుత్సాహంతో మీరు కనపడుతూ ఉన్నారు? ఏ విషయాల కొరకు ఈరోజు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఈరోజు నా ప్రభు అంటూ ఉన్నారు, నేను మీకు తోడుగా ఉండి మిమ్మలను బలపరచాలని ఆశపడుతూ ఉన్నానని దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి దావీదును బలపరిచినటువంటి దేవుడు, దావీదుకు తోడుగా ఉన్నటువంటి దేవుడు ఈరోజు మీకు, మీ కుటుంబాలకు, మీకు కలిగిన సమస్తమునకు తోడుగా ఉండి నడిపించి బలపరచాలని ఆశపడుతూ ఉన్నారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఈరోజు మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మాకు తోడుగా ఉండి మమ్మల్ని బలపరచాలని మీరు ఆశపడుతున్నారయ్యా. అయ్యా, ఈరోజు ఎంతమంది అయితే వీడియో చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండి వారు అడుగుతున్న ప్రతి ప్రార్థన విన్నపాలకు జవాబును దయచేసి బలపరిచి దీవించిన కృపలో భద్రపరచమని యేసు నామమును అడిగి వేడుకొని ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్.